లేదు. ఆయనకి అవకాశం ఇవ్వకుండా pawan kalyan గారు ఏం చేస్తారు అనేది ఆయన చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఆయన.
రైట్. నెక్స్ట్ ఒకసారి మస్తాన్రావు గారు, మన గుంటూరు జిల్లా amaravatiలో రాజధాని ప్రాంతంలో మహిళల పట్ల అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన krishnam raju గారి ఎపిసోడ్, ఆ ఎపిసోడ్లో ఆయన్ని, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్. అంటే it's unfortunate, learned community నుంచి, ఎలీట్ కమ్యూనిటీ నుంచి తెలిసిన వాళ్ళు, విజ్ఞులు, ఆయన ఒక ఇద్దరి మధ్య జరిగిన సంభాషణలో ఆ రకమైన ఘోరమైన తప్పిదం దొర్లటం అనేది ఎంతవరకు కరెక్ట్? అసలు వాళ్ళు అంతగా ఒళ్ళు మైమరిచి మరీ అలాంటి వ్యాఖ్యలు చేయటం ఏంటి? ఏం మనకి మన ఇళ్లలో ఆడవాళ్ళు లేరా అనే స్పృహని ఎలా విస్మరించారు వాళ్ళు amaravatiకి మహిళల గురించి? అట్లా అనొచ్చా? క్యాపిటల్ మీద మనకి అభ్యంతరాలు ఉంటాయండి, రాజకీయంగా మాట్లాడుకుందాం. మధ్యలో మహిళా లోకాన్ని తీసుకొచ్చి బదనాం చేసి ఎవరిని అవమానించుకుంటున్నాం? మన ఇళ్లలో మహిళల్ని కదా మనం అవమానించుకుంటున్నది, అవునా కదా?
అవును సార్, ఖచ్చితంగా. ఇప్పుడు సార్ నిన్న ఏంటంటే యాక్చువల్గా ఆయన ఏం చెప్తున్నారు, మొత్తం ఒక అపచారం జరిగిపోయింది, amaravati మీద వాళ్ళ విషయం కక్కారనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది. దీనికి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఫస్ట్ అసలు amaravati అనే రాజధాని అనేది ఒక వర్గానికి చెందిందని కొంతకాలం, అది మునిగిపోయిద్దని మరికొంతకాలం, అది ఇన్సైడ్ ట్రేడింగ్ అని ఇంకొంతకాలం. సో ఈ విధమైన ఒక ఒరవడిని వాళ్ళు సృష్టించి ఆ తర్వాత మూడు రాజధానులు తెచ్చి అసలు amaravati నిర్వీర్యం చేసి ఆ తర్వాత శ్మశానం అని ఇవన్నీ కూడా ఒక పేజ్ మేనర్లో జరిగిన తర్వాత ఈ రోజు వాళ్ళు డిబేట్ పెట్టి అది amaravati దేవతల రాజధాని అంటే అది మనం జనరల్గా సింబాలిక్ ఏంటి, మన పురాణాలు చెప్పిన దాని ప్రకారం amaravati అనేది దేవతల రాజధాని, అది దేవతలు కొలువుంటారనేది చెప్తారు. దానికి ఒక పవిత్రమైంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని కాబట్టి ఒక మంచి లుక్ కోసం ఆయన అది వాడారు, అది వాడచ్చు కూడా.
ఇంద్రుడి హెడ్ క్వార్టర్స్ అండి అది.
ఎందుకంటే మనం పవిత్రంగా అందరం లక్షలాది మంది రేపు నివసించిపోతున్నాం కదా.
సార్. అన్నింటికి మించి పంచారామాల్లో ఒకటి కీలకమైంది amaravati.
సో
అమరారామం అక్కడే ఉంది, పరమ మహాదేవుడి ఆలయం ఉంది, కృష్ణానది.
అదే కాదు, కృష్ణానది అండి, కృష్ణానది జీవనది ఉంది అక్కడ పక్కన, ఇవన్నీ ఉన్నాయి అక్కడ. మామూలు విషయం కాదు, అది పవిత్రమైంది, నిజంగా పవిత్రమైంది అది.
ఇలాంటి ప్రాంతాన్ని అవమానించే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు కదా.
అటు పక్కన పవిత్ర సంగమం కూడా ఉంది కదా.
ఇలాంటి ప్రాంతాన్ని అవమానించేప్పుడు రాజధాని మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక కాల్ తీసుకున్నది అప్పటి ప్రభుత్వం, chandrababu గారి ప్రభుత్వం. అక్కడ amaravati నిర్మిస్తున్నారు, డిలే అవుతోంది, దాంట్లో అవినీతి జరుగుతుంది, అది క్వశ్చన్ చేయండి. అంతేగాని మధ్యలో వీళ్ళని తీసుకొచ్చి, మహిళలను తీసుకొచ్చి మాట్లాడటం ఏంటి? ఎందుకంటే ఎందుకంత బ్యాలెన్స్ కోల్పోతున్నారు వాళ్ళు?
సార్ ఇప్పుడు అదే నాకు అక్కడ వాళ్ళిద్దరి మధ్య అంతకుముందు కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక డిస్కషన్ పెట్టారు. దానిలో లక్ష్మీపార్వతి గారు పక్కనే కూర్చున్నారు. ఆ ఒక భీమవరం నుంచి రాజు గారు అనే ఒక ఆయన కాల్ చేస్తే అతను ఏదో అన్నారు, ఈమె ఎన్టీ రామారావు గారు చేసింది, అలాంటి ఆమె పక్కన కూర్చోబెట్టి మాట్లాడుతుంది అని ఒక ఆరోపణ చేసినప్పుడు ఆయన చాలా సీరియస్ గా, మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా, నీచంగా మాట్లాడతావా, అట్లా మాట్లాడతావు, బుద్ధి ఉందా లేదా, ఈ టైప్ లో ఉన్నారు. ఏది ఒక వ్యక్తిని ఒక పర్సన్ అంటేనే. అలాంటిది ఒక సమూహము ఒక రాజధాని ప్రాంతం మొత్తంలోని మహిళల్ని ఆపాదిస్తూ అంటే ఆయన ఏమంటారంటే నీచంగా మిమ్మల్ని ఏమన్నా అంటారేమో, ట్రోల్ చేస్తారేమో, మీకేమన్నా బాధ జరిగిద్దేమో అంటున్నారు ఆయన. అదేంటండి మహిళల్ని పట్టుకుని అలా అంటే ప్రాబ్లం కదా, మనం అలా అనుకుని ఉండాల్సిందండి, దాన్ని అంతటితో స్టాప్ చేయండి అంటలేదు. ఇంకొకటి krishnam raju గారు కూడా ఆయన ఏమంటారు, స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్ చెప్పాను టైమ్స్ ఆఫ్ ఇండియా అంటారు. ఇప్పుడు భారతదేశం ఎయిడ్స్ రోగుల్లో రెండో స్థానంలో ఉంది అంటే భారతదేశం మొత్తం వేశ్యలు ఉంటారనా? ఏమంటారు? ఎన్జిఓలు అనేది వ్యభిచార వృత్తిని నిరోధించడానికి అక్కడ వాళ్ళకి సంబంధించి పనిచేస్తూ ఉంటారు, దానిలో అనుమానం లేదు. మనకి ఇక్కడ హైవే ఉంది, హైవే కనెక్టివిటీ చిలకలూరిపేట నుంచి అక్కడ మొత్తం కొన్ని వందల కిలోమీటర్ల హైవే ఉంది. ఆ హైవే చుట్టుపక్కల అది విస్తరిస్తుంది అనేది మామూలుగా సత్యం. అది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటుందంటే వేషులు ఉంటారని ఎట్లా ఆపాదిస్తారు మీరు? ఇది కరెక్ట్ కాదు కదా. పైగా ఆయన వివరణ ఇచ్చిన దానిలో కూడా ఎక్కడా కూడా ఆయన అన్కండిషనల్ గా ఆయన క్షమాపణ చెప్పినట్టు ఎక్కడా కనపడలేదు. ఆయన దాన్ని సమర్థిస్తూనే మాట్లాడారు తప్పితే ఇంకెవరిని ఆపాదించకూడదు ఎట్లా కుదురుతుంది? అది ఒక పొరపాటు దొర్లింది, వాళ్ళు అన్కండిషనల్ గా క్షమాపణలు చెప్పాలి, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఇది ప్రజానికం మొత్తం కూడా వ్యాపకించుకుంటుంది వాళ్ళ మాటలు. వాళ్ళు ఎవరో ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నారని కాదు, మామూలుగానే ఆ విధంగా అసలు రాజధానిని వేశ్యల రాజధాని అంటాం ఏంటండి బాబు, అసలు ఇది ఎక్కడైనా ఉందా? అలా పోల్చడం అనేది తప్పు అనేది గుర్తించట్లేదు ఎప్పుడు కూడా. ఇంకో విషయం ఏంటంటే ఆ ఛానల్ యాజమాన్యంలో మాకు సంబంధం లేదంటున్నారు, కానీ ఆ విధమైన మాట్లాడటాన్ని మేము ఇక ముందు కూడా అంగీకరించామనే విషయం చెప్పాలి. వాళ్ళు కూడా వాళ్ళు ఏమంటున్నారు, అక్కడ భారతీరెడ్డి గారిని పోలుస్తున్నారు. ఇప్పుడు ఉద్యమం చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా, అక్కడే నివసిస్తున్నారు కదా, ఇలా ఎలా అంటారు, వాళ్ళు కూడా స్పందించాలి కదా అలాంటి దాని మీద అనేది వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు రేపొద్దున వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా ఇప్పుడు డిమాండ్లు ఉన్నాయి. దానికి కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా స్పందించారు. ఇప్పుడు తను నేను క్షమాపణ చెప్తున్నాను అనేది ఖచ్చితంగా ఆయన నోటి నుంచి రావాల్సిన అవసరం అయితే ఉంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఆయన మాటలు ఒకసారి ఆయన చూస్తే అర్థమైంది ఆయన ఏమన్నారని.
రైట్. దుర్గా శ్రీరామ్ గారు చూసారు కదండి, ఇప్పుడు వాస్తవంగా Times of India report carry చేసింది ఏంటంటే ఉడుముల సుధాకర్ రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, ఎక్కడా he did not spell about Amaravati, ఎక్కడా మాట్లాడలా. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, దానికి ఆయన తీసుకున్న లాజిక్ కానీ సైంటిఫిక్ రీజన్స్ కానీ he has elaborated in the detailed story. ఎట్లా దాన్ని తీసుకొని మనకు అనుకూలంగా మార్చేసుకొని అట్లా చెప్పడం అనేది ఎందుకు సార్? ఏంటి అంటే they lost their balance అంటారా, లేకపోతే ఫ్రస్ట్రేషన్లో గడిపారా కంప్లీట్గా వాళ్ళు?
బార్డర్ సినిమా ఒకసారి మీకు గుర్తు చేస్తాను. బార్డర్ సినిమాలో రాజస్థాన్ ఎడారి ప్రాంతానికి చెందిన ఒక సైనికుడు ఉంటాడు. అక్కడ వేరే పక్కన ఇంకొక సైనికుడు, ఏముందో దీని మీద పడి ఏడుస్తా, ఎప్పుడు చూసినా ఇసుకే కదా, నోరు తెరిచి ఒక రెండు మాటలు మాట్లాడితే అరకిలో ఇసుక నోట్లోకి వెళ్తుంది, ఇది ఒక భూమి, మళ్ళీ దీని గురించి నువ్వు మాట్లాడటం ఏముంది ఇక్కడ ఈ రేగిస్తాన్లో ఏముంది అంటాడు. అంటే అది సునీల్ శెట్టి పక్కన ఆ క్యారెక్టర్, ఈ రాజస్థాన్ సైనికుడి క్యారెక్టర్, చిత్త కొట్టుడు కొడతాడు వాడిని, చిత్త కొట్టుడు కొడతాడు. ఏది రాజస్థాన్ గురించి ఎడారి గురించి మాట్లాడిన వాడిని, వాడు భారతీయుడే, వీడు ఇద్దరు భారతీయులే, చిత్త కొట్టుడు కొడతాడు. మరి ఈరోజు అంత అలాగా ఒక ఎడారి గురించి మాట్లాడితేనే అలా మాట్లాడితే, 3 పంటలు పండే రాజధాని, 3 పంటలు పండే ప్రాంతం, అలాంటి ప్రాంతాన్ని ఒక వేశ్యల రాజధాని అంటే అసలు అక్కడ ఉన్న మహిళలు ఇంకా ఊరికే ఏదో ధర్నాలు చేస్తూ బొమ్మలకి చెప్పులతో కొడుతూ ఏంటంటే ఏం చేస్తున్నారు అసలు? మీరు చెప్పిన ఎవరైనా మాట్లాడిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి ఇంటి పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అసలు? చావగొట్టాలి కదా. ఎప్పుడో ఎవరో వచ్చి ఏదో చేసేదాకా ఊరుకోవడం అంటే మీ ఇంట్లో వాళ్ళని అంటున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో సహా అందరిని అంటున్నారు. వాడు జర్నలిస్ట్ అయితే ఏంటి, ఇంకోటి అయితే ఏంటండి, మనం సిగ్గుపడుతున్నాం ఈరోజు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి ఈరోజు మనం సిగ్గుపడాల్సి వస్తుంది ఇలాంటి సన్నాసులు అందరూ ఉండబట్టి. మళ్ళీ వాళ్ళకి గారు అని మాట్లాడడం, పైగా అదే అతను తెలియకుండా చేసింది కాదండి. దుర్మార్గం ఏంటంటే కొమ్మినేని శ్రీనివాస్ గారు ఏదో రకంగా అడ్డం పడ్డాడు అక్కడ, ఒక్క నిమిషం ఒక్క క్షణం అడ్డం పడ్డాడు. సరే మాట్లాడింది తప్పు, ఆయన కూడా సమర్థనలో కూడా చండాలంగా సమర్థించాడు, అది వేరే విషయం. కానీ అప్పటికి కూడా ఆయన తగ్గట్లా. ఎవరు మిమ్మల్ని ఎవరన్నా ట్రోల్ చేస్తారేమో అంటే ఎవరో ట్రోల్ చేస్తారో అది ఇది కాదండి, మనం చెప్పాల్సింది చెప్పాలంటున్నాడు ఆయన. అంటే ఇంటెన్షనల్ గా మాట్లాడాడు, ఇంటెన్షనల్ గా మాట్లాడాడు, తెలియక మాట్లాడలేదు, పొరపాటున మాట్లాడలేదు, పొరపాటు దొరలేదు, పొరపాటు దొరలేదు అని అనకండి ఎవరు. కాబట్టి ఇంటెన్షనల్ గా మాట్లాడాడు. ఇంటెన్షనల్ గా మాట్లాడిన వాడిని ఏం చేయాలి? ఇంకొకటి, ఇదే amaravati మహిళల గురించి అతను మాట్లాడితే amaravati మహిళల పేరు చెప్పుకుని amaravati లో ఈ ఉద్యమాలు చేసి ఈరోజు అక్కడ ఉమెన్స్ కి సంబంధించిన మహిళా కమిషన్ చైర్మన్ గా ఉన్న ఆవిడ ఏం చేస్తుందంటే, ఆవిడకి పదవి వచ్చిందే ఈ amaravati వల్ల వచ్చింది. ఇప్పటికి 24 గంటలు కూడా దాటిపోయింది. వాళ్ళు మొన్న జరిగింది ఇది, మొన్న డిబేట్ లో జరిగింది. ఇప్పటిదాకా మహిళా కమిషన్ ఏం చేస్తుందండి? లేకపోతే రాజీనామా చేసి పొమ్మనండి అలాంటి వాళ్ళని, పనికిరాని వాళ్ళంటే రాజీనామా చేసి పొమ్మనండి. హోమ్ మినిస్టర్ ఏం చేస్తుందండి? ఊరికే రాజకీయాలు మాట్లాడుతుంది. మిగతా అప్పుడు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఓ రాజకీయాలు మాట్లాడుతుంది.
శ్రీరామ్, మీరు ఊరుకోండి, మీరు సార్ మీరు ఊరుకోండి ఒక్క నిమిషం.
హోమ్ మినిస్టర్ గా ఉండి ఏం చేస్తుంది ఆవిడ?
శ్రీరామ్ గారు, హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారంటే ఆవిడ దగ్గర ఏముందండి? లా అండ్ ఆర్డర్ ఏమో సీఎం గారి దగ్గర ఉంది, హోమ్ గార్డులు మిగిలారు ఆవిడకి.
అదే చెప్తున్నా,
ఏం చేయగలరండి ఆవిడ? ఆవిడ దగ్గర ఏం పవర్స్ ఉన్నాయండి?
కాదు కాదు, ముందు వీళ్ళిద్దరు కదా, ముందు వీళ్ళిద్దరు తర్వాత వీళ్ళు వెనకాల ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారు? chandrababu నాయుడు గారి విషయం తీసుకుంటే chandrababu నాయుడు గారికి వాళ్ళ ఇంట్లో వాళ్ళంటే కళ్ళంబట్టి నీళ్ళు వచ్చినాయే. మరి మిగతా మహిళలు amaravati చుట్టుపక్కల ప్రాంతాల మొత్తం మహిళలందరినీ మళ్ళీ అందులో chandrababu నాయుడు గారి వైపు
సార్ మొత్తం క్యాపిటల్ రీజన్ మొత్తాన్ని అన్నట్టు సార్, అది క్యాపిటల్ రీజన్ మొత్తాన్ని అన్నట్టు. ఎక్కడ
అదే అంటున్నా,
నల్గొండ బార్డర్ వరకు ఉంది క్యాపిటల్ రీజన్.
అదే కదా ఇప్పుడు చెప్తుంది. ఏదో ఒక్క మహిళలంటేనే chandrababu నాయుడు గారి కళ్ళంబటి నీళ్ళలో సొంత భార్య అనగానే కళ్ళంబటి నీళ్ళు వచ్చినాయే, ఏడ్చారే. ఇప్పుడు మొత్తం మహిళలందరినీ, amaravati రీజియన్ మహిళలందరినీ అసలు ఏ సంబంధం లేకుండా వాళ్ళకి ఉన్న రిపోర్ట్ ఒకటి, ఈయన amaravati అని జాయిన్ చేసి మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఇది చేస్తే అందులో మళ్ళీ మీ ఇంట్లో మహిళలు కూడా వచ్చారే, మీ కళ్ళంబటి నీళ్ళు రాలేదా? ఎందుకు చర్యలు తీసుకోలేదు? కొన్ని ఇందాక chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త మీద ఒక తప్పుగా మాట్లాడినందుకు ఇమీడియట్ గా చర్యలు తీసుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? 24 గంటలు దాటిపోయింది, 36 గంటలు అవుతుంది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మహిళలను రక్షించడానికి ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఏమనుకోవాలి ప్రజలు? ఇప్పుడు amaravati మహిళలు ఏమనుకోవాలి? amaravati చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఏమనుకోవాలి? అందులో మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారండి, అక్కడ ఉన్నారు, మా చుట్టాలందరూ ఉన్నారు, మా సిస్టర్లు ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు. తమాషాలు పోతున్నారా మీరు? ఏంటి టీవీలో మీకు అవకాశం ఇవ్వంగానే? అసలు ఇంకొకటి, మీడియాని కూడా మనం ఇలాంటి వాళ్ళు మాట్లాడిన వాళ్ళని మీడియా బ్యాన్ చేయాలి. వీళ్ళని ఇంకా మనం జర్నలిస్టులు అంటాం. జర్నలిస్ట్ ఏపీడబ్ల్యూజేనా ఏదో ఉంది, వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్, వాళ్ళు కూడా చర్యలు తీసుకోమని అన్నట్టున్నారు. మనం ఇంకా వాళ్ళని అసలు జర్నలిస్టులుగా చూడడం ఏంటి? ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలి. కొమ్మినేని గారికి ఖచ్చితంగా మందలింపులు ఉండాలి. ఎందుకంటే ఆయన చేసిన సగం తప్పు, ఇతను పూర్తి తప్పు చేస్తే ఆయన సగం తప్పు చేశాడు కాబట్టి కొమ్మినేని గారి మీద చర్యలు తీసుకోవాలి. అట్ the same time ఈ ఎవరైతే మాట్లాడిన దుర్మార్గుడు ఉన్నాడో ఆ దుర్మార్గుడిని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. మీరు అరెస్ట్ చేస్తారా, ప్రజలుగా మమ్మల్ని చర్యలు తీసుకోమంటారా? ప్రభుత్వం చెప్పండి మనండి. ఈ రోజు నేను అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నా chandrababu నాయుడు గారిని, మీరు చర్యలు తీసుకుంటారు, 24 గంటల్లో మీరు చర్యలు తీసుకోండి. లేకపోతే కనుక ఇలాంటి వాళ్ళ మీద ప్రజలుగా మేము చర్యలు తీసుకుంటాం, డైరెక్ట్ యాక్షన్ లోకి దిగుతాం. ఏ తమాషాలా మా ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడుతుంటే, మీ ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడితేనేమో ఒక రకము, మా ఇంట్లో ఆడవాళ్ళు మాట్లాడితేనేమో ఒక రకమా? ఏం జరుగుతుంది అసలు రాష్ట్రంలో? ఇమీడియట్ గా అరెస్ట్ చేసి లోపల పడేయండి. 24 గంటలు టైం ఇస్తున్నాం ప్రజలుగా. ఇక్కడ డిబేట్ లో ఉన్న జర్నలిస్టులుగా కాదు, ఇక్కడ డిబేట్ లో ఉన్న విశ్లేషకులుగా కాదు, మీడియా ముఖంగా కూడా కాదు, మేం చేస్తున్నది ప్రజలుగా మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను 24 గంటల్లో అతని మీద చర్యలు తీసుకోకపోతే మేము ఒక పిలుపునివ్వాల్సి వస్తుంది. తర్వాత శాంతి భద్రతలకు ఏదైనా జరిగితే దానికి బాధ్యత ప్రభుత్వానికి. నాటకాలు ఆడకండి.
రైట్. మస్తాన్ గారు ఆయన చాలా లెజిబుల్గా మాట్లాడారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయనకు చుట్టాలు ఉన్నారు. మన ఇద్దరం అయితే ఆ ప్రాంతం వాళ్ళమే కదా, అవునా కదా?
ఇక్కడే ఉన్నాం కదా సార్, జీవితమే ఇక్కడ.
కాదు, నేను ఆ ప్రాంతం వాడినే, అలా కాదు, నేను గుడివాడ, నా గుడివాడ కూడా అక్కడే వస్తుంది, రీజియన్ లోకే వస్తుంది.
మీరైతే అక్కడే ఉన్నారు. అదే
ఇప్పుడు ఏ తమాషాలు ఆడుతున్నారా?
అదే రీజన్ కిందకు వస్తుంది. సో ఇది చాలా సీరియస్ ఇష్యూ. మన ఇంట్లో జరిగితే ఒక రకమును, సరే అదేదో మొత్తం క్యాపిటల్ రీజియన్ మొత్తాన్ని అన్నాడు కదా, మనకు సంబంధం లేదనే ధోరణిలో కూటమి పార్టీలు అంటున్నాను నేను ఒక్క పార్టీని గురించి ప్రస్తావన చేయట్లే. కూటమి పార్టీలు ఇంతవరకు జనరల్గా ప్రతి చిన్న విషయానికి జనసేన నుంచి మనకి వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో తక్షణం వచ్చేస్తుంటాయి. పల్లా సింహాచలం గారు మృతి చెందారు, వారి ఆత్మకు శాంతి చేకూర్చాలి వచ్చింది. ఇప్పుడు నిన్నంతా చూస్తుంటే ఎక్కడా కూడా దీనికి సంబంధించిన ప్రస్తావన జేఎస్పీ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కడా లేదు. ఎవరు ఆఫీసర్ ఒక్క ధూళిపాళ్ళ నరేంద్ర కుమార్ గారు మాత్రం ఖండించారు టీడీపీ నుంచి. బట్ టీడీపీ హెడ్ క్వార్టర్స్ నుంచి రాలేదు ఆ ప్రకటన, టీడీపీ జాతీయ అధ్యక్షుడి నుంచి రాలా, జనసేన అధ్యక్షుడి నుంచి రాలా, బీజేపీ అధ్యక్షురాలు నుంచి రాలా. మరి పురంధరేశ్వరి గారు ఏంటి మస్తాన్ రావు గారు ఇది?
ఈ పార్టీలని, కూటమి పార్టీలు అయితే ఈ విషయంలో నిద్రపోతున్నాయని చెప్తారు. నిజానికి అమరావతి మహిళలే వాళ్ళు యాక్టివ్గా ఉండి వాళ్ళు జరిగిన ఏదైతే అపచారం ఉందో వాళ్ళ కుటుంబాలను ఏ విధంగా తోలనాడారో, ఒక ఆత్మహత్యా సదృశ్యంగా ఎట్లా మాట్లాడాడో ఏంటి అనేది వాళ్ళు రియాక్ట్ అయ్యారు. ఫస్ట్ పార్టీలు ఏం రియాక్ట్ కాలేదు, ఇక్కడ వాళ్ళే ఐడెంటిఫై చేశారు, వాళ్ళే ప్రత్యక్ష చర్యకు దిగారు. అసలు వాళ్ళు నిన్న ఎవరైతే ఉన్నారో ఆ కృష్ణరాజు గారి ఇంటి దగ్గర కూడా వెళ్ళారు వాళ్ళు. సో ఇవన్నీ జరుగుతున్నా కూడా ప్రభుత్వం నిద్రపోతుందని ఇంకోటి కూడా చెప్తాను నేను. వైఎస్ఆర్సీపీ ఏముంటదంటే ఆయన అది వ్యక్తిగతమైన అభిప్రాయం చేస్తున్నారు, రాజకీయ రంగు పులుముతుంది. అసలు రాజకీయ రంగు పులుముతం కాదు, మీరేం చెప్తున్నారు, మీరు ఆ వేశ్యలు అంటాన్ని మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు? మహిళలు అంటే గౌరవం ఉంది, ఏదో రొటీన్ కోర్సు భాష చెప్తా ఉంటారు, ఆ భాష కాదు. అక్కడ చెప్పాల్సింది ఏంటి, అది వేశ్యల రాజధాని అన్నారు, అది తప్పు, అది కాదు, అది అమరావతి అనేది ఒక మంచి ప్రాంతం, అది మన రాజధాని, ఆ విధంగా మాట్లాడుకుండాల్సింది, మేము దాన్ని ఖండిస్తున్నాము, మేము ఎట్టి పరిస్థితుల్లో వాటిని టెలికాస్ట్ లో తీసేస్తాము, క్షమాపణలు చెబుతున్నాము. ఆయన కూడా కృష్ణరాజు అనే వ్యక్తిని ఇకపై మేము డిబేట్లు కూడా పిలవము అనే టైప్లో ఒక ప్రకటన జారీ చేస్తే ప్రజలు కొంతవరకు సముదాయించుకుంటారు. అంతేగాని రాజకీయ రంగు పులుగుతుంది, మామూలుగా ఉంటుంది, ఇట్లా ఇది రొటీన్ కోర్సు. మహిళలంటే గౌరవం ఎవరు అందరికీ ఉంటుంది, అందరూ చెప్తే అది. మహిళలంటే గౌరవం ఉందంటే ఇక్కడ నిన్న మనం రౌడీ షీట్లు పరామర్శించాము, ఆ కానిస్టేబుల్ భార్యని వదిలేసిస్తాం.
ఎస్,
మహిళలంటే గౌరవం ఉందా లేదా మనకు అర్థం అవుతుంది. మరి ఎక్కడ ఆ మహిళలను వేధించిన రౌడీ షీటర్లను పరామర్శించాము, మహిళలు కొట్టిన కానిస్టేబుల్ భార్య ఓ పక్క ఏడుస్తుంది, జగన్ గారు వచ్చిన తర్వాత మేము అక్కడి నుంచి ఉండం, ఊరు వదిలి వెళ్ళిపోతాం అంటున్నారు. జగన్ గారు అక్కడ మంచి చేసే విధానం అయితే ఆ మహిళను కూడా వెళ్ళి పరామర్శించాల్సింది, ధైర్యం చెప్పాల్సింది, అమ్మ నీకేం లేదు, నేను ఇట్లా పోలీసులు చర్య చేశాను కానీ నీకేమన్నా ఇబ్బంది అయితే నేను మీకు రక్షణగా ఉంటానని ఆమె కూడా చెబితే బాగుండేది. ఇప్పుడు ఈ విషయంలో కూడా రొటీన్ కోర్సు మహిళలంటే గౌరవం వైఎస్ఆర్సీపీకి అలా చెప్తాం కాదు, వాళ్ళు ఖచ్చితంగా కృష్ణరాజు గారికి సంబంధించి ఏం యాక్షన్ తీసుకుంటారు ఏంటి, ఆయనైతే ఖచ్చితంగా డెలిబరేట్గా ఇందాక మన శ్రీరామ్ గారు అన్నట్టు ఆయన 1-2 సార్లు హెచ్చరిస్తున్నా, ఒక సెకండ్ ఆగినా కూడా మిమ్మల్ని ట్రోల్ చేస్తారేమో ఆ టైప్లో అంటున్నా కూడా లేదు, నేను చెప్పాల్సింది చెప్పాలి, వాళ్ళు ఎలా అనుకున్నా నాకు సంబంధం లేదు, నేను చెప్తాను అనేది చెప్తున్నానండి డెలిబరేట్ గా. దానిలో అది మనం గమనించాల్సిన అంశం. ఇంకోటి ఏంటంటే ఆ వివరణ ఇచ్చినప్పుడు కూడా ఆయన ఆ యొక్క ప్రమాదాన్ని కానీ, ఆ జరిగిన పొరపాటుని కానీ, ఆ సీరియస్నెస్ కానీ గుర్తించకుండానే వివరణ ఇచ్చారు. నేను అన్కండిషనల్ గా క్షమాపణ చెబుతున్నానంటే కొంతవరకు వాళ్ళు దాన్ని తీసుకుంటారు, పరిగణలోకి తీసుకుంటారు. అసలు నేను చెప్పిందే కరెక్ట్ అనే యాంగిల్లోనే ఉన్నారు ఇంకా ఆయన. సో నేననేది ఏంటంటే ఇట్లా రాజధాని గురించి మాట్లాడుకో, ఆల్రెడీ పరిశ్రమలు రావట్లేదు, పరిశ్రమలు ఆగిపోయింది. ఆ ఏరియాలోకి ఎవరన్నా రావాలంటే కూడా ఇప్పటికీ ఒక 2 అడుగులు ముందుకెళ్తే 4 అడుగులు వెనక్కేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఇట్లాంటి దుష్ప్రచారం వచ్చిందనుకోండి, ఇంకెవరు వస్తారు అక్కడికి, ఎవరు రారిక. ఈ టైపులో మాట్లాడుతూ ఉంటే, మేధావుల ముసుగులో మాట్లాడుతూ ఉంటే ఎలా కుదురుతుంది? ఆ వచ్చే 4 పరిశ్రమలు కూడా వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక పక్కన మీరు అది ఎందుకు పనికిరాని ప్రాంతం అని ప్రకటిస్తూ ఉంటారు. ఆయన దీని కొనసాగింపు ఏంటి? డీజీపీ ఆఫీస్ దగ్గర ఇంకోటి చోట ఒక 500 ఎకరాలు కట్టుకోవచ్చు కదా, amaravati అక్కడే ఎందుకు కడుతున్నారు అనేది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చారు. దాని కొనసాగింపుగానే ఇప్పుడు krishnam raju గారు మాటలు వచ్చాయి. krishnam raju గారు ఎవరి బ్యాక్గ్రౌండ్ లేకుండా మాట్లాడారనేది అనుకోవట్లేదు ప్రజలు.
అది నిజమే కానీ మస్తాన్ రావు గారు, సరే ఈ అంశం పక్కన పెడితే వైసీపీ దాన్ని టెక్నికల్గా తీసుకెళ్ళాలి. ఏమని, ఇది వరద ముంపునకు గురయ్యే ప్రాంతం, ఇప్పుడు అంతా ఉన్నది కూడా మేము ఒక 4 గ్రామాలు వాళ్ళ దగ్గర ఇన్ఫ్యాక్ట్ ఒక 4 గ్రామాలకు సంబంధించిన ప్రణాళిక ఉంది, మీకు తెలుసు, కంతేరు, జొన్నలగడ్డ, కొప్పురావూరు, పెదకాకని, ఈ 4 కొంత అప్లాండ్లో ఉన్నాయి, అక్కడ క్యాపిటల్ కట్టుకుందాం అని ఒక కన్స్ట్రక్టివ్ ప్రపోజల్ కనుక తీసుకొస్తే మర్యాదగా ఉండేది. మధ్యలో ఈ మెరమెచ్చు మాటలు ఎందుకండి?
అంటే కన్స్ట్రక్టివ్ అనేది లేదు కదా సార్. ఫస్ట్ నుంచి ఏంటంటే అది ఒక వర్గానికి చెందింది. మీరు చెప్పిన కంతేరు ఆ ఏరియా కూడా ఆ వర్గంలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి అది ఇష్టం లేదు. అందుకని నాగార్జున యూనివర్సిటీ ప్రపోజ్ చేస్తారు, యూనివర్సిటీ ఓపెన్ క్యాపిటల్ చేసి అక్కడ కట్టుకోవాలనో లేకపోతే డీజీపీ ఆఫీస్ దగ్గర కొండల మధ్య కట్టాలి. ఇదేంటంటే ఆ వర్గం ఎప్పుడైతే ముద్రేశారో వాళ్ళకి amaravati ప్రాంతం అక్కడ నిర్మించడం అనేది, amaravati రాజధాని నిర్మించడం అనేది ఇష్టం లేదనేది వాళ్ళు రకరకాలుగా ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, మునిగిపోయింది అన్నారు, శ్మశానం అన్నారు. ఏం చేసినా కూడా ఇప్పుడు ఒక 50,000 కోట్లు అక్కడ పెట్టుబడి పెడతా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు ఆల్రెడీ శంకుస్థాపన చేశారు, కొనసాగిపోతా ఉన్నాయి, అన్ని నడుస్తూ ఉన్నాయి. వాటిని రేపొద్దున డెమాలిష్ చేయడానికి కూడా ప్రజావేదిక డెమాలిష్ చేసినట్టు చేయడానికి కూడా అవకాశం ఉండదు.
ఈరోజు ఏమన్నా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా దుర్గా శ్రీరామ్ గారు? కొమ్మినేని శ్రీనివాస్, ఎందుకంటే డిమాండ్ అయితే వస్తుంది, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, krishnam raju గారిని అరెస్ట్ చేయాలి అనే డిమాండ్ చాలా బలంగా ఉంది. తక్షణం అరెస్ట్ చేయకపోతే వాళ్ళకు కూడా వాళ్ళ మీద దాడి జరిగే ప్రమాదం కూడా ఉంది. ముందర వాళ్ళు రక్షించడానికైనా అరెస్ట్ చేసేసిన పరిస్థితి ఉందని అంటున్నారు, నిజమేనా?
అసలు ఇప్పుడు దాకా వాళ్ళని చూడడం, వాళ్ళని రక్షించడం ఏంటండి? వాళ్ళని రక్షించడం కాదు, వాళ్ళని వదిలేయండి. జనం కోసం మేము అరెస్ట్ చేయలేము, మా చట్టాలు వీక్గా ఉన్నాయి, లేదంటే మా రాజకీయాలు వీక్గా ఉన్నాయి, ప్రజలకి వదిలేస్తామని చెప్పండి. మళ్ళీ వాళ్ళని రక్షించడం ఏంటి? మళ్ళీ వాళ్ళు రక్షించడం అంటే ఇంకో తప్పది. వాళ్ళు మీరన్నా శిక్షించాలి, లేదంటే ప్రజలు శిక్షిస్తారు. మళ్ళీ రక్షించడం ఏంటి అసలు? దుర్మార్గం చేసిన వాళ్ళని, క్రిమినల్ని ఎలా రక్షిస్తారు అసలు?
ఏదైనా ఏదైనా 24 అవర్స్ అయిపోయింది సార్. ఇంకొక 24 అవర్స్ లోపల ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది అనేది మనం చూడాలి. ముందర కూటమి పార్టీలు మాట్లాడాలి, ప్రభుత్వం తర్వాత కూటమి పార్టీల అధ్యక్షులు, రెస్పెక్టివ్ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షుడు మాట్లాడాలి, అధ్యక్షురాలు మాట్లాడాలి, బీజేపీ పురంధర అధ్యక్షురాలు మాట్లాడాలి.
అది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇందాక మీరు చెప్పిన పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఏ ఇప్పుడు దాకా chandrababu నాయుడు గారు ఎందుకు రెస్పాండ్ కాల?
మరి ఆమె ఎందుకని రెస్పాండ్ కాలేదో దీన్ని అర్థం కాని విషయం, అది మాట్లాడాలి.
ఎస్ ఎస్.
Let us hope so అండి. Thank you very much Turaga Sriram గారు, మస్తాన్రావు గారు. చూసాం కదా, పిఠాపురం వర్మ గారు ఒకవైపు కుమ్మేశారు, మరోవైపు ఏంటంటే వాళ్ళు చేసిన కర్మే వాళ్ళని కమ్మేస్తుంది. అటు krishnam raju గారు కావచ్చు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు కావచ్చు, మహిళల పట్ల అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయటం అనేది ఏమాత్రం సమర్థనీయం కాదు. అండ్ కూటమి పార్టీలు ఎందుకు సైలెంట్గా ఉన్నాయో ఉత్తి పుణ్యానికి.